బెజవాడలో రంగంలోకి దిగింది నేవీ హెలికాప్టర్. హెలికాప్టర్ ద్వారా గోడౌన్లో ఉన్న వారికి రెస్క్యూ టీం రక్షిస్తోంది. తాడు సాయంతో వరద నీటిలో చిక్కుకున్న వారిని కాపాడింది రెస్క్యూ టీం. సుమారు ఇరవై నిమిషాల పాటు రెస్క్యూ చేసింది టీం. విజయవాడలో హెలికాప్టర్ బోట్స్ ద్వారా మాత్రమే సహాయక చర్యలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. బెజవాడలో రంగంలోకి దిగింది నేవీ హెలికాప్టర్. హెలికాప్టర్ ద్వారా గోడౌన్లో ఉన్న వారికి రెస్క్యూ టీం రక్షిస్తోంది. తాడు సాయంతో వరద నీటిలో చిక్కుకున్న వారిని కాపాడింది రెస్క్యూ టీం. సుమారు ఇరవై నిమిషాల పాటు రెస్క్యూ చేసింది టీం. విజయవాడలో హెలికాప్టర్ బోట్స్ ద్వారా మాత్రమే సహాయక చర్యలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
విజయవాడలో నావీ హెలికాప్టర్ అయితే సహాయక చర్యలకు సంబంధించి రంగంలో దిగింది. మనం ప్రస్తుతం రామవరప్పాడు సమీపంలో ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా జలమయమైన నేపథ్యంలో చూడొచ్చు. రెస్క్యూ ఆపరేషన్ అయితే అధికారులు అయితే నావీ మొత్తం స్టాఫ్ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి. దానిలోంచి కొంతమంది ఎవరైతే వరదల్లో చిక్కుకున్నారో వాళ్ళని బయటకు తీయడానికి సంబంధించి కూడా ఆ ఆర్మీకి సంబంధించిన ఈ నావీ హెలికాప్టర్ నుంచి కూడా కిందకి దిగుతున్న దృశ్యాలు కూడా మనం స్పష్టంగా కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. కింద మొత్తం కూడా జలమయమైన వాళ్ళు బయటికి తీసుకురావడానికి సంబంధించి రంగంలోకి నావీ హెలికాప్టర్ అయితే ఉదయం నుంచి కూడా అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో ఏదైతే ఈ ముస్తాబాద్, రామవరప్పాడు, సింగనగరు, నున్న వెళ్లే మార్గాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా పూర్తిగా జల దిగ్బంధనంలోకి వెళ్ళిపోయి మనిషి లోతు వర్షపు నీరు, వరద నీరు నిలిచిపోవడంతో వాళ్ళందరూ కూడా బయటికి రాలేని పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ భారీ గోడౌన్లను శివారు ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ బయటకు తీసుకురావడానికి సంబంధించి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి హెలికాప్టర్ల ద్వారా తీసుకురావాలి, రెండు బోట్ల ద్వారా తీసుకురావాలి. రెండు మార్గాల ద్వారా మాత్రమే ఈ వరదల్లో ఎవరైతే సింగనగర్, బుడమేరు ఏరియా పరిసర ప్రాంతాల్లో ఎఫెక్టెడ్గా చిక్కుకున్న ఈ బాధితులందరినీ తీసుకురావడానికి ఉన్న రెండు మార్గాలు అటు అందుబాటులోకి అటు పడవలు కానీ ఇటు హెలికాప్టర్లు కానీ తీసుకొస్తామని ప్రభుత్వం కూడా చెప్పింది. అందులో భాగంగానే ఉదయం నుంచి కూడా ఈ హెలి నేవీ హెలికాప్టర్ ద్వారా పూర్తి స్థాయిలో రెస్క్యూ ఆపరేషన్స్ అయితే మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో చూడొచ్చు విజువల్స్లో కూడా చాలాసేపు హెలికాప్టర్ని చాలా అతి దగ్గరగా కూడా ఏదైతే చిక్కుకున్నారో బాధితులు అక్కడ హెలికాప్టర్ను కూడా ఆపి మరీ కొంతమందికి ఇప్పుడు కింద చిక్కుకున్న వాళ్ళని తీసుకొస్తా కూడా ఆ హెలికాప్టర్లోంచి కూడా రక్షణ రెస్క్యూ టీంలోని వాళ్ళు కూడా కిందకి వెళ్ళిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆపరేషన్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడికి అసలు వాహనాలు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. దీంతో ఖచ్చితంగా కూడా హెలి హెలికాప్టర్ల ద్వారా పూర్తి స్థాయిలో ఈ రెస్క్యూ ఆపరేషన్స్ చేయాల్సిన పరిస్థితి అయితే బెజవాడ నగరంలో వచ్చింది. మరోవైపు బోట్లు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేనదే లేవు అనే విషయాన్ని కూడా నిన్న రాత్రే గుర్తించినటువంటి అధికారులు మచిలీపట్నం నుంచి ఇరవై బోట్లను కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. వీటికి అదనంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్టీఆర్ఎఫ్ బృందాలకు సంబంధించిన బోట్లు కూడా ఉంటాయి కాబట్టి కొంతవరకు పూర్తి స్థాయిలో సరిపోనప్పటికీ కూడా వీలైనంత వరకు ఉన్న వాటిని అందుబాటులోకి తీసుకొస్తానికి బోట్లను కూడా సిద్ధం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. చూడొచ్చు విజువల్స్ లో కూడా హెలికాప్టర్ని ఏదైతే గోడౌన్ ఉందో చిక్కుకుపోయిన వాళ్ళని బయటికి తీసుకురావటానికి చాలా అతి దగ్గరగా వెళ్ళిన పరిస్థితి చూడొచ్చు. హెలికాప్టర్లో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లే ప్రయత్నం అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఈ వరద ఉధృతి అనేది ఎక్కడా తగ్గటం లేదు. ఎప్పటికప్పుడు నిన్నటి నుంచి చూస్తే కూడా ఇవాళకి కూడా ఆ వరద ఉధృతి, బుడమేరు తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆ ఎఫెక్టెడ్ అంతా ఆ ఎఫెక్ట్ అంతా కూడా ప్రస్తుతం మనకి కనపడతా ఉంది. ఒక్కొక్క భవనం దగ్గర కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించి పది నిమిషాల వరకు కూడా సమయం పడుతున్నట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది. విజువల్స్లో కూడా స్పష్టంగా కూడా దాని తీవ్రత మనం చూడొచ్చు కూడా. ఆ పరిసర ప్రాంతాల్లో అన్నింటిలో కూడా అసలు బయటికి రావటానికి ఎక్కడా కూడా అవకాశం అయితే లేదు. ఈ నేపథ్యంలోనే పది హెలికాప్టర్లతో ఈ రెస్క్యూ ఆపరేషన్స్ని కొనసాగిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఈ బుడమేరు ఎఫెక్టెడ్ ఏరియాలో ప్రస్తుతం పరిస్థితి ఎంత తీవ్రతతో కూడుకొని ఉంది, ఎంత సహాయక చర్యలు ఎంత మేర చేయాలి అనే దాని అవసరం, అంటే హెలికాప్టర్ల ద్వారా బోట్ల ద్వారానే మాత్రమే ఇది సాధ్యమనే విషయం అయితే మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. కెమెరా పర్సన్ రెడ్డితో శ్రీకాంత్, NTV Bejawada నుంచి.